ఏం పేరు బాబాయ్?
ఈయన పేరు సోమయ్య.
నీ పేరు?
నా పేరు పెట్టలే మా అమ్మ.
పెట్టలేదా?
పెట్టలే. ఆయన పేరు యాదయ్య. ఇగో గాడ కూర్చున్న ఆయన పేరు కూడా పెట్టలే. అవతలంగా కూర్చుని చూడు.
అంతేనా?
ఆయన పేరు కూడా పెట్టలే.
సరే, ఏముంది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మంచిగుందా పాలన?
ఆయన ఆయన
మంచిగా చేస్తుందా?
గాల రావే ఇక్కడ రా. ఆయన పేరు పెట్టిన ఆయన ఇటు.
చెప్పు, నువ్వు మాట్లాడు బాబాయ్. వస్తున్నాయి 6 గ్యారెంటీలు వస్తున్నాయా?
ఏ ఏడంగా వచ్చినాయి?
ఉం? ఉం.
ఏడబెట్టినావు?
ఉం.
ఒక ఆడోళ్ళకు మాత్రం మొగోళ్ళం కొడితట్టుగా ఒక బస్సు పిరి అన్నావు, అంతేనా?
ఉం. ఉం. ఉం.
ఇక అది ఒక్కటే వచ్చింది.
ఉం.
నువ్వు ఏంటంటే మండలానికి ఒకటే రైతు బంద్ చేస్తున్నావు.
ఉం.
ఆయనకు ఒకనే వేస్తే ఊరంతా చల్లగా ఉన్నట్టేనా లెక్క చెప్పు.
ఉం. ఒక్క ఊరికే ఇస్తా అంటుండగా.
ఒక్కరికి ఎట్టేస్తావు? నీకు చేతనే నువ్వు పెంచావునా?
ఉం.
మేము మీకు మేము రేపు ఓటేస్తాము, మాకు చేతన అవుతుంది, నువ్వు పెంచాయి అని అడిగినావా?
ఉం.
మేము అడగలేదు. నీ ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు, జనాలు చేసారు, గెలిచినావు.
ఉం.
గెలిచినాక ఏముందా కథ?
ఏమున్నది కథ?
ఏమి లేదు, వచ్చేదంతా వచ్చిదే.
ఏం లేదా? ఉం.
ఇక అట్లా ఉంది కథ. ఇంకేం చెప్పమన్నా?
అంత వచ్చింది అంటున్నావు, వాళ్ళని పథకాలు ఇస్తున్నాము, బ్రహ్మాండంగా చేస్తున్నాము.
ఏ మరి నీకు గానొస్తలేవా పథకాలు? నీకు గానొస్తలేవా?
500 సిలిండర్ వస్తలేదా అని?
500 సిలిండర్ లేదు, 600 సిలిండర్ ఏది?
ఏది అయ్యా అది?
అంతేనా?
ఏది?
ఫ్రీ కరెంట్ వస్తలేదా? Free current.
పిరికరంటే ఆయన 250 మినిట్లు కాల్చి ఇస్తా అంటుండు.
ఓనికి మాపాయే, ఓనికి కాకపాయే.
అది 200 ఇంటూ కాలుస్తాడు, 500 కాల్చుకుంటే అందుకే బిల్లే పాడే.
రుణమాఫీ కాలేదా అని మరి?
ఈయనకి ఒక్కటే లైట్ వేస్తాడు.
ఒక్కడే లైట్ చేస్తే నాకు గట్టిగానేట అనకొంచెం మాఫీ చేస్తలేని అయితే కాళ్ళు లేవు, కళ్ళు లేవు, నాకు ఏ లేవు.
ఆగా అను గట్టిగా బై
నా కొడుకు ఉంటే ఎడ్డోడు, నేను ఒక్కడి నుంచే ఆ గదే ఇల్లు, ఆ ఇల్లు రేకులు కొట్టడానికి కరెంటే మాఫీ కాలేదు నాది. ఎందుకోసం
మాట్లాడే చేయలే
చేయలేదా కరెంట్ మాఫీ?
చేయలే, కరెంటు చేయలే.
కరెంట్ మాకు చేయలే.
మళ్ళీ అందరికీ చుట్టుపక్కల అన్నీ అయినాయి.
ఆయన
ఏమో మరి ఏం చేయలేదు. పో అంటే నానపురం పోతే ఓకే అయింది పో అని ఆడన్నారు. మళ్ళా ఓడేమో నానపురం అది గ్యాస్ కంపెనీ కాడికి పోమంటే ఆడికి పోతే ఆ నానపురం పో అని ఆమె అంటది. ఆ గ్యాస్ కంపెనీకి గ్యాస్ అనే ఇస్తే 500 అని మా పని 500 ఏనే చేస్తలేడు.
అంతే.
అంతేనా? అంటే వ్యతిరేకత అనేది వస్తుంది, వాస్తవమేనా?
వ్యతిరేకం వచ్చింది చాలా మందికి వచ్చి. ఇప్పుడు ఆయన ఏమైనా రైతు బంధు అన్న 6 హామీలలో ఒక బస్సే చేసిండు, ఏమీ చేయలేదు. ఆయన నా లెక్కన చేతగాని తానం ఉన్నట్టుంది.
అంతేనా? చేతగానితనం అంటారా ముఖ్యమంత్రిని?
ముఖ్యమా కాకపోతే ఏం చేస్తారు? మేము అడగలేక నాకు ఇయ్యవయ్యా గిన్ని హామీలని. ఎకరానికి 750 ఇస్తానన్నావు, ఆ 750ని 600 6,000 చేసినావు. 7,500 పోయినా 6,000 చేసినావు. 6,000 చేసినాక 6,000 లేవు, 6 పైసలు లేవు. ఏదో చిన్నది గూడెం చూసుకొని మండలానికి కొత్తలాపురం ఇస్తున్నావు, కొత్తలాపురం ఇచ్చినావు. ఇంకంతే దాని కథ.
సో మరి ఆ గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ ఓట్లు వేయరంటావు,
ఎలాంటి వేస్తాడు గిస్తుంటాడు, మొద్దుగా ఇంత పోస్తారుగా వేస్తాడు ఆడు.
అంతేనా?
మేమైతే వెయ్యం.
మీరైతే ఎందుకు వేయరు? ఎందుకు వేయరు మరి?
అరే పనులు ఏవి మరి? ఉన్న మాట ఒకటే నేను నిర్ణయించకుండా ఒక్క మాట నిక్కరంగా ఇది నిగ్గిస్తున్నా చెప్పినావా? రైతుకు అది ఇస్తానే, వడ్లకు అది కట్టిస్తానే, వడ్లకు వడ్ల ధర ఇయ్యంగా ఇంకా 500 రైతుకి ఇస్తానన్నగా, బోనస్ ఇస్తానగా.
బోనస్ ఇస్తా అన్నాడు.
మరి ఆ బోనస్ లేదా, ఇచ్చేది లేదా, సచ్చేది లేదా?
ఏం పేరున్నా?
మల్లేశ.
మల్లేశం. ఏం చేస్తుంటారు? వ్యవసాయమేనా?
వ్యవసాయమే.
ఎట్లుందన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా రాబోతా ఉన్నాయి, ఎట్లుంటుంది ఈసారి? ఇప్పుడున్న గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది?
ఏమి ఇప్పుడు పథకాలు ఏమి ఇస్తలేదుగా. ఎట్టెట్టు ఉంటుందో. పథకాలు అన్నీ ఇస్తేనేమో వేరు ఉంటుంది. పథకాలు వేయలేగా, వస్తలేవు.
వస్తలేవా పథకాలు? ఇస్తున్నారు టింగ్ టింగ్ అనుకుంటే రైతు బంధు పడ్డదట, రుణమాఫీ చేస్తురట.
ఏడబడి ఒక మండలానికి ఒక ఊరు కేటాయించారు అంతే, గేమ్ రాలే కదా.
ఒక్క ఊరు కేటాయిస్తే మరి మిగతా ఊర్ల పరిస్థితి
ఏమో ఇప్పుడు నెల వరకు ఏం వేస్తుంటారు, ఏం వేస్తారు
అంతే. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ వస్తున్నాయి పోనీ ఈ పథకాలు
ఏమో మనం రాసుకోకపోయారు, ఏమి ఇస్తారు అంతే.
అంతేనా? సార్ మరి పాలన ఎట్లుంది కాంగ్రెస్?
పాలన ఏముంది, గట్టినే ఉంది పాలన.
నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య, ఎట్లుంది? సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి ఇక మళ్ళా.
వస్తున్నాయి.
ఎట్లుంటది ఈసారి ఊర్లల్లో?
ఏమున్నా కానీ అన్నం పెట్టిన దగ్గరికే పోతారు, అన్నం పెట్టిన దగ్గరికి కూడా వేయడు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఆయాలు చెప్పింది, ఒక్కటి కూడా ముందుకు తేలే. ఇప్పుడు అన్నం పెట్టిన దగ్గరికి పోతారా? అన్నం పెట్టిన దగ్గరికి అన్నం పెట్టి తింటారు, వాళ్ళు మాట్లాడతారు.
అవును,
నువ్వేం పెట్టినావు అన్ని ఆయాలు ఉడకబెట్టినట్టువి, ఆడికి పోతే ఉత్తి అండలు బోర్లు వేస్తేవి, ఏం తింటారు ఆడ? పేరే చెప్పుకుంటివి, పేరు పెద్దగా చెప్తూ కానీ ఊళ్ళోకి వచ్చి ఏం చేయకపోతుంది, ఏముంది ఇక.
పేరు పెద్దగా ఉంది, పాలన చిన్నగా ఉన్నదా?
అంతే, ఏం లేదు, ఏం లేదు.
మరి ముఖ్యమంత్రి మంచిగా చేస్తున్నాం అంటున్నాడే, పథకాలు ఇస్తున్నాము, డెవలప్మెంట్ చేస్తున్నాము.
ఏం ముఖ్యమంత్రి ఎడ చేస్తుండు? మీకు అనిపిస్తలేదా? మీరు కూడా మాకు ఒక మా ఇంట్లో మీరు, మీకు కూడా ఎట్లా అనిపిస్తుంది ప్రభుత్వం? జనానికి ఎట్లా అనిపిస్తుంది? జనం మీరు ఏడికి పోయినా కానీ ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది?
మిమ్మల్ని ఏమంటారు? మిమ్మల్ని ఏమంటారు? ఏమంటారు చెప్పరాదు మిమ్మల్ని.
ఏమంటారు? నువ్వే చెప్పరా, అది కూడా మంచిగా చెప్తావు.
మిమ్మల్ని పోతే మీకు కూడా అన్నిసార్లు అవుతుంది మా ఆసన దగ్గరకు వచ్చి.
మంచిగా ఉంది అంటారుగా మరి కాంగ్రెస్ పాలన.
ఏం మంచిగా ఉంది అయ్యా? ఏం మంచిగా లేదు, ఏం మంచిగా లేదు, ఏమి ఇస్తలేడు, ఏం రాలేదు.
ఏం మంచిగా లేదా? ఇచ్చిన హామీలు ఏమి ఇస్తలేవా?
గ్యాస్ అని 5,000 కట్టుకొని 9,000 కడితే ఆడ పైసలు పడతలేవు, ఏం పడతలేవు.
టింగు టింగు అని కూడా వచ్చిన రైతు బంధు
ఎక్కడి టింగు? టింగు లేదు, బంగు లేదు. <laughs>
అంతేనా?
ఇక టింగు దగ్గర ఆశ వదులుకున్నాం, ఇక ఆశ వదులుకొని సప్పుడు కప్పుకున్నాం.
ఆశ వదులుకున్నారా? గతంలో వచ్చేదానా మంచి రైతు బంధు?
మంచిగానే వచ్చేది. పంట పంటకి వేసిండు కేసీఆర్, 2 పంటలకు వేసిండు. ఒక పంటకు 5, ఒక పంటకు 5 5 అట్లా వేసిండు.
10,000 వేసిండు సంవత్సరానికి, ఆసరా అయ్యింది.
10,000 సంవత్సరం వేసిండు.
మరి ఇప్పుడు
ఇప్పుడు ఏది లేదు, ఏం సిప్ప కూడా లేదు.
అంతేనా? రుణమాఫీ చేసిండట.
2 లక్షలు కొను కాలే తెచ్చుకోరు. 200 ఆయన ఎలక్షన్లు అప్పుడు 200 అందరు తెచ్చుకోరు, నేను మా బ్యాచ్ చేస్తా అన్నాడు. అంతమంది కొంతమంది మొత్తుకుంటారు.